యాక్చువల్గా మేము 7 o'clock రావాలి, 8 o'clock వచ్చినాం, కాలాతీతమైంది. మేము ఇప్పటికీ ఖమ్మంలో ఉండాలి. 8 o'clock మాకు ఒక మీటింగ్ ఉంది. నేను ఎక్కువ మిమ్మల్ని ఇప్పుడు బంధించదలుచుకోలే, కానీ ఒక 5 నిమిషాలు చెప్పి నేను మళ్ళీ ఖమ్మం వెళ్ళిపోవాలి. ఎందుకంటే నా గురించి మీకు కొత్త కాదు, నా ఉపన్యాసాలు విని విని ఉన్నారు మీరు. నాది 3 నిమిషాల నుంచి మొదలుపెట్టి 3 గంటల వరకు ఉన్న ఉపన్యాసాలు ఉన్నాయి. మొన్న ఫస్ట్ టైం పార్లమెంట్లో కూడా టక్కన అవకాశం అంతా మళ్ళీ 10 నిమిషాలు మాట్లాడొచ్చాను మొన్న. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో టెండెన్సీ మారింది. ఎవరు చేయరు, రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా మన డబ్బుకు కాపలదారులు తప్ప మన డబ్బుకు ఓనర్లు కాదు. ఒకసారి గిట్నే ఇప్పుడు మా పార్టీలో ఉన్నాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తు నడుస్తున్న నాడు ఒక 5,800 కోట్ల రూపాయలు రాయలసీమ చిత్తూరు జిల్లాకు వాటర్ స్కీమ్ కోసం తీసుకుపోతున్నాడు. తీసుకపోతే బాధ లేదు, కానీ తెలంగాణలో ఉన్న భూములు అమ్ముకొని హైదరాబాద్లో ఉన్న భూములు అమ్ముకొని అటు తీసుకుపోతున్నప్పుడు ఏంది ఇది, ఏం న్యాయం ఇది, సొమ్ము మాది సోకు మీద అని చెప్పి మేము మాట్లాడుతున్నాం. మాట్లాడితే మీరు ఇట్లే మాట్లాడితే ఒక రూపాయి ఇయ్యపో అన్నాడు. ఒక రూపాయి ఇయ్యపో అన్ననాడు నేను అసెంబ్లీలో అన్న మాట ఏంటంటే, Mister CM, just you are the servant the state, you are not owner of the state అని చెప్పిన. నువ్వు రాష్ట్రానికి ఓనరు కాదు, రాష్ట్ర ఖజానాకు ఓనరు కాదు, నువ్వు కాపలదాడు మాత్రమే అని చెప్పి నేను ఆనాడు ఉద్యమంలో చెప్పిన. మీకు ఐడియా కోసం చెప్తున్నా. ఇవాళ గతంలో మొన్నటిదాకా ఉన్న మా కేసీఆర్, నేను కూడా అలానే ఉన్నా కాబట్టి చెప్తున్నా, మా మిత్రులు కూడా అలానే ఉన్నా కాబట్టి చెప్తున్నా. మేము ఇద్దరం ఉన్నాం, మేము మా సుభాష్ రెడ్డి ఉన్నాడు, మా సైద్ రెడ్డి. పెన్షన్ ఇచ్చినా పెద్ద కొడుకునైనా అంతేనా? పెన్షన్ ఇచ్చినా పెద్ద కొడుకు అయిండు, రైతులకు రైతు బంధు ఇచ్చి రైతు బంధువు అయిపోయిండు, ఇట్లా అనేకం చెప్పిండు. చివరికి కట్నం ఇచ్చి నేను మేనమామనైనా అని కూడా చెప్పిండు, అంతేనా?
కానీ ఇట్లాంటి ధోరణి మంచిది కాదు. నాకు తెలిసి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నేను పెన్షన్ ఇచ్చినా, నేను రైల్వే స్టేషన్ కట్టించినా, నేను రైల్వే లైన్లు వేసినా, నేను నేషనల్ హైవేస్ వేసినా అని చెప్పి ఇప్పుడు అనంగా చూసినా, నాకు మీరు బాధ్యత ఇచ్చిండ్రు, నేను ప్రధాన సేవకుడిగా ఈ దేశాన్ని నడిపేటువంటి బాధ్యత నాకు ఇచ్చిండ్రు, నడపడమే నా కర్తవ్యం అన్నాడు తప్ప నేనిచ్చినాని మాత్రం ఎప్పుడు అనని వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇక్కడనేమో ఇవాళ నిన్న మొన్న వచ్చిన రేవంత్ రెడ్డి గారు కూడా 6 గ్యారంటీలు ఇచ్చినా అమలు చేస్తా, ఏమిస్తావు నువ్వు? ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు చూస్తే జాలేస్తుంది. మన పార్లమెంట్లో మాట్లాడతాను ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వ పరంగా నేను కూడా 6 బడ్జెట్లు పెట్టా. 6 బడ్జెట్లలో నల్లగొండ జిల్లాకు గింత, కరీంనగర్ జిల్లా గింత, వరంగల్ జిల్లా గింత అని ఉండదు. పప్పు బెల్లాల లెక్క పంచే అధికారం రాష్ట్రంలో ఉన్న ఆర్థిక మంత్రికి ఉండదు, ప్రభుత్వానికి ఉండదు. దేశం లెవెల్లో కూడా బడ్జెట్ పెడితే బెంగాల్ కింద, బీహార్ కింద ఇట్లుండదు. Budget for all. ఈ బడ్జెట్ అనేది దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి ఏది కావాలనో, ఏది కాకూడదో, ఏది చేయాలనో, ఏది చేయకూడదో అదంతా కూడా ఒక కసరత్తు చేసి పెట్టేదే బడ్జెట్ తప్ప బడ్జెట్ ఎప్పుడు కూడా ఒక రాష్ట్రం కోసం వాళ్ళు పెట్టరు, ఒక జిల్లా కోసం వీళ్ళు పెట్టరు. కానీ 50 ఏళ్ళు, దాదాపు 49 సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ కూడా 50 సంవత్సరాలు పైబడి పాలించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు మనం మాట్లాడుతున్న భాష చూస్తే సిగ్గు అనిపించింది. నేనన్నా అసలు మీకైనా సోయి ఉందా? కొత్తగా పెట్టిన పార్టీ, కొత్తగా వచ్చిన రాజకీయ నాయకుడు మాట్లాడితే మాట్లాడవచ్చు, కానీ మీరు మాట్లాడడం మాత్రం బాగా లేదు అని చెప్పి నేను మనం చెప్పిన. ఇక్కడ వికసిత భారత్ 1947 2025 అంటే 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎనడన్నా ఈ 10 సంవత్సరాల కాలం జరిగినటువంటి అభివృద్ధిని గతాన్ని కనుక పోల్చుకుంటే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. వాస్తవం కదా మీరు చెప్పండి. ఒకప్పుడు మా కమ్యూనిస్ట్ పార్టీల కామ్రేడ్స్ ఎప్పుడు ఒక మాట్లాడు, చంద్రబాబు నాయుడు గురించి విమర్శించేది, లేకపోతే ఇంకో ప్రపంచ బ్యాంకు ఏజెంటు అని చెప్పి మాట్లాడేది. మీకు ఐడియా ఉండాలి. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ IMF దగ్గర దేశ ప్రయోజనాలను తాకట్టు పెట్టిండ్రు.
ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు రుణం ఇస్తే తప్ప రోడ్లు వేయలేరు, వరల్డ్ బ్యాంకు జీతగాడు అని మనం మాట్లాడుకున్నామా? కానీ ఈ 11 ఏళ్ల కాలంలో ఎన్నడన్నా భారతదేశం ఐఎంఎఫ్ ఫండ్ కోసమో, వరల్డ్ బ్యాంక్ ఫండ్ కోసమో, ఏషియన్ డెవలప్మెంట్ ఫండ్ కోసమో మోకరిల్లిన సందర్భం ఎప్పుడైనా ఉందా? ఉందా? నో. ఇవాళ భారతదేశం ఆ స్థాయి నుంచి తానే శాసించే స్థాయికి ఎదిగింది. గదే వికసిత్ భారత్. మొన్న ఒక గొప్ప ఆర్థికవేత్త ఒక ఆర్టికల్ రాసింది. ఆ ఆర్టికల్ ఏంటంటే, మీరు చూస్తారు బెంగాల్లో కరువు వచ్చింది అని. 1972, 1973 మేము చిన్న పిల్లలం, భయంకరమైన కరువు వచ్చింది దేశంలో. మీకు ఐడియా ఉండాలి. చుట్టపోడైతే తప్ప వడ్డు బియ్యం దొరకకపోతుండే. గడకనే తెల్లజొన్న గడక, మొక్కజొన్న గడక, పచ్చజొన్న గడక తిన్నాను తప్ప ఇంకా గరీబోళ్ళు రాగడి మట్టే తిని బతికిల్లని చెప్పి చరిత్ర చెప్తుంది. బెంగాల్లో ఆకలి చావు రిటర్న్ మీరు చూశారు. కానీ ఇవాళ భారత్ ప్రపంచంలో ఏ దేశానికి ఆకలేసినా అన్నం పెట్టగలిగే సత్తా భారత్కు ఉంది. మన చుట్టూ అనేక దేశాలు ఉన్నాయి. అటు పక్కకు బంగ్లాదేశ్, ఇటు పక్కకు నేపాల్, ఇంకో పక్కకు పాకిస్తాన్. మనం చూసినాం, బ్రెడ్ దొరకలేదట, గోధుమ పిండి కూడా దొరకలేదట, గోధుమలు దొరకలేవట, కిలో 100 రూపాయలట, కిలో 150 రూపాయలట అన్నమాట వాస్తవమా కాదా? కానీ ఈ దేశంలో కరోనా వచ్చిన తర్వాత 80 కోట్ల ప్రజానికానికి, 80 కోట్ల ప్రజానికానికి మా ప్రజలకు 5 కిలోల చొప్పున బియ్యం ఇచ్చి ఆకలి తీర్చాలని చెప్పి అన్నం పెడుతున్న దేశం భారతదేశం వల్ల. అంతేకాదు, ఆయన చెప్పిన మాట ఏంటంటే, ప్రపంచంలో ఏ దేశానికి ఆకలేసిన అన్నం పెట్టగలిగే సత్తా సంతరించుకున్నది, కానీ భారతదేశానికి ఏదైనా ఆపదత్తే అన్నం పెట్టగలిగే సత్తా ప్రపంచంలో ఏ దేశాలు లేదనే విషయం ఇవాళ వాళ్ళు రాశారు. మీరు ఈ మధ్య చూస్తున్నారు. టైం ఎంత అవుతుంది? వేస్తూనే ఉండగలను ఇది బాబు, ఇంకొక 5 నిమిషాలు మాట్లాడతా. ఈ మధ్య మీరు చూస్తున్నారా, గ్రామాలలో పెరిగే చెట్లు, పారే మురికి కాలువలు, మీరు నడిచే సిమెంట్ రోడ్లు, తడి చెత్త పొడి చెత్త అని చెప్పుకునేటువంటి షెడ్లు, గ్రామ సచివాలయాలు, అంగన్వాడీ కేంద్రాలు, చౌరస్తాలో వెలిగేటువంటి బల్బులు, చివరికి చనిపోతే పెట్టే శ్మశాన వాటికలు, ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే డబ్బులు తప్ప రాష్ట్ర ప్రభుత్వం 5 పైసలు బిల్లిత్తలేదు.
చివరికి ఇంకో విషయం తెలుసా, గ్రామ పంచాయతీలలో మున్సిపాలిటీలలో పనిచేసే సఫాయి కార్మికులకు కూడా ఇవాళ కేంద్రం ద్వారా వచ్చేటువంటి 15th finance commission నిధులు రాకపోతే జీతాలు ఇవ్వలేని పరిస్థితులు అన్నమాట. వాస్తవమా కదా? మీరు ఒకసారి చెప్పండి, ఏంది వికసిత భారత్? గది వికసిత భారత్. మీరు ఎప్పుడన్నా మీరు ఎక్కువ హైదరాబాద్కి వస్తూనే ఉంటారు, ఎందుకంటే నల్లగొండలకు ఎక్కువ హైదరాబాద్కి వస్తారు. చెర్లపల్లి రైల్వే స్టేషన్ పోయి ఎప్పుడైనా చూడండి, ఏంటిది వికసిత భారత్ అంటే? మనకు Kacheguda railway station, Nampally railway station, Secunderabad railway station ఎప్పుడో నిజాం కాలం నాడు కట్టిన రైల్వే స్టేషన్లు అవి. ప్రతి సంవత్సరం 50 లక్షలు కోటి రూపాయలు పెట్టి ఆ నల్లాలు ఇరిగిపోతే నల్లాలు పెట్టుడు, టాయిలెట్ బాగాలేకపోతే టాయిలెట్ చేసుడు, సున్నమేసు తప్ప ఏమన్నా ఇవి ఇప్పటి అవసరాలకు అనుగుణంగా, అప్పటి అవసరాలకు అనుగుణంగా స్టేషన్లు కానీ ఇప్పటి అవసరాలకు అనుగుణంగా కట్టిండ్రా? స్టేషన్లకు పోవాలంటే ఇట్లా మూసుకొని పోవాలి, ముక్కు మూసుకొని పోవాలి. మీరు ఎప్పుడైనా పోయి మీరు చెర్లపల్లి రైల్వే స్టేషన్ చూడండి, మీ దగ్గర ఏంటిది మన airport, Shamshabad airport. Shamshabad airport ఎట్లా ఉందో ఇవాళ చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా కట్టే ఉన్నది. 420 కోట్లు, 750 కోట్లు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, 450 కోట్లు కాచిగూడ రైల్వే స్టేషన్, 350 కోట్ల రూపాయలు ఇవాళ Nampally railway station. Just railways గురించి చెప్తున్నా. మీరు ఎన్ని రోడ్లు ఉన్నాయి ఇక్కడ? ఖమ్మం పోవడానికి 2 రోడ్లు ఉన్నాయి కావచ్చు. National highways Nalgonda Miryalaguda highway కావచ్చు, ఇవాళ గట్లకపోయే ఖమ్మం హైవే కావచ్చు, ఇంకోటి కావచ్చు. అసలు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నమాట వాస్తవమా కాదా? 1947 to 2014 ఎన్ని వేల కిలోమీటర్ల నేషనల్ హైవేస్ ఉన్నాయో ఈ 10 సంవత్సరాల కాలంలో అంతకంటే ఇంకో 10,000 నేషనల్ హైవేస్ ఎక్కువ నిర్మించుకున్నటువంటి దేశం ఈ దేశం. అంతకుముందు 76 ఎయిర్పోర్ట్లు ఉండేవి, ఇవాళ 150 ఎయిర్పోర్ట్లు అయినాయి. 150 ఎయిర్పోర్ట్లు అయినాయి 10 ఇయర్స్లో. ఇవాళ ఒకప్పుడు బడ్జెట్ 16 లక్షల కోట్లు ఉండే, ఇవాళ 50 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టుకుంటాం, గుర్తుపెట్టుకోండి. ఇవాళ జనరల్గా అప్పు చేసి పప్పు కూడా తినదంటారు, అప్పు చేసి పప్పు కూడా తినదంటారు. తెచ్చిన అప్పు జీతభత్యాలు ఖర్చు పెడితే, తెచ్చిన అప్పు బియ్యం సబ్సిడీ కోసం ఖర్చు పెడితే, కరెంటు సబ్సిడీ కోసం ఖర్చు పెడితే ఆ దేశం బాగుపడదు. కానీ ఇవాళ మీకు తెలుసా, చేసిన అప్పుకు అంటే ఎక్కువ అసెట్స్ క్రియేట్ చేసే దాంట్లో దాన్ని క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటారు. మా ఆడిటర్ చెప్తుంది 2014 పూర్వం సంవత్సరానికి 2,50,000 కోట్లు, 2,80,000 కోట్లు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అసెట్ క్రియేట్స్ కోసం ఖర్చు పెడితే, ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత 11,11,000 కోట్ల రూపాయల అసెట్ క్రియేషన్ కోసం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం ఖర్చు పెట్టే పరిస్థితి వచ్చిందంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినా మనం ఒకసారి చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినా ఒకసారి చూడండి. అందుకని ఇలా దేశంలో రైలు మార్గాలు సింగిల్ లైన్ రైలు ఉంటే రెండు డబుల్ లైన్ అయినాయి, డబుల్ లైన్ ఉంటే త్రిబుల్ లైన్ అయినాయి, త్రిబుల్ ఉంటే ఫోర్ లైన్ అయినాయి, మొత్తం ఎలక్ట్రిఫికేషన్ అయిపోయింది. ఇవాళ మొత్తం దేశంలో ఉన్న రైల్వే స్టేషన్లన్నీ కూడా అప్డేట్ చేసుకొని ఫేస్ లిఫ్ట్ చేస్తూ ఉన్నారు. అట్లా నేషనల్ హైవేస్ కూడా ఎంత బ్రహ్మాండంగా మీరు చూస్తూ ఉన్నారు. 3.5 కోట్ల మందికి ఇలా ఇల్లు కట్టించారు. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఒకటి ఉన్నది, అది చిన్నదే కావచ్చు కానీ కలుక్కుమంటది, మనల్ని గుండెలు ఇట్లా పిండుతుంది. 70 ఏళ్ళ తర్వాత ఇవాళ 65 ఏళ్ళ తర్వాత, 65 ఏళ్ళ తర్వాత కూడా గ్రామాలలో మహిళలు లోట పట్టుకొని చెంబు పట్టుకొని బయలుభూమి పోయే పరిస్థితి ఉన్నదన్నమాట. వాస్తవం కాదా మీరు చెప్పండి. రోడ్ల పక్కమంటే పాపం స్కూటర్ వచ్చిందంటే ఆటో వచ్చిందంటే మళ్ళీ లేచి నిలబడాలి. అంటే ఏ పేదోడి ఇంట్లో కూడా టాయిలెట్ లేదు, గుర్తుపెట్టుకోండి. ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు నా గ్రామంలో ఉన్న ఆడబిడ్డ బహిర్భూమికి పోవాలంటే లోట పట్టుకొని పోయే దౌర్భాగ్య పరిస్థితికి కంప్యూటర్ యుగంలో ఉంటే, గిన్ని లక్షల కోట్ల బడ్జెట్ పెట్టే యుగంలో ఉంటే ఎటుపోతున్న దేశం అని చెప్పి మొట్టమొదటిసారిగా ఇవాళ అది చిన్నదే కావచ్చు కానీ స్వచ్ఛ భారత్ తీసుకొచ్చి ప్రతి ఇంటికి టాయిలెట్ కట్టించిన మహనీయుడు మోడీ గారు. అవునా కదా మీరు చెప్పండి. మనిషి గురించి, మనిషి జీవితం గురించి, పేదల గురించి ఎంత గొప్పగా ఆలోచిస్తున్నాం, ఎందుకంటే ఏం చెప్తాం. అందుకనే ఇవాళ ఏ రంగాన్ని చూసినా కూడా ఇవన్నీ ఒక ఎత్తు, ఇవన్నీ రోడ్లు వేసుకున్నాం, రైల్వే లైన్లు వేసుకున్నాం, ఇదైంది అదే అదంతా ఒకటి. కానీ ఒకప్పుడు ఈ జిల్లాలలో మా కామ్రేడ్స్ ఎక్కువ ఉండేది, కమ్యూనిస్ట్ పార్టీ. భారతదేశాన్ని ఎప్పుడు అనేది third world country, third world country. అమెరికానన్నా support చేయాలి, లేకపోతే రష్యానా సపోర్ట్ చేయాలి. వేరే వాడు సపోర్ట్ చేయకపోతే మనం బతికే పరిస్థితి లేదు. మేము చిన్నప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళలో అక్కడి నుంచి వచ్చిన డాల్డా, అక్కడి నుంచి వచ్చిన మొక్కజొన్నల దాన్ని రవ్వ, మొక్కజొన్న రవ్వ లేదా గోధుమ రవ్వ, దొడ్డు రవ్వ అంటారు దాన్ని, వండి పెడితే తప్ప దిక్కు లేదు. కానీ ఇవాళ రష్యాకు అవసరమైతే మనమే మధ్యవర్తులం. అమెరికాలో ఏ అగ్రరాజ్యం అయితే అమెరికా విర్రవీగుతుందో గా దేశానికి పోయి నా మోడీ సంతకం పెడుతున్నప్పుడు వెనుక కుర్చీ దగ్గర నిలబడ్డాడు American president. That is India today.
ఎక్కడి అమెరికా? నా అబ్దుల్ కలాం రాష్ట్రపతి హోదాలో పోతే బూట్లిడిపించింది ఆ సెక్యూరిటీ రైల్వే ఇక్కడ మన ఎయిర్పోర్ట్ల. అట్లాంటి అమెరికా నా అబ్దుల్ కలాంని బూట్లిడిపించిన అమెరికా ఇవాళ నా ప్రధానమంత్రి ఉంది అమెరికా. ఇవాళ గ్లోబల్ విలేజ్, ప్రపంచం గ్లోబల్ విలేజ్ అని అంటున్నాం. ఈ గ్లోబల్ విలేజ్లో ఇవాళ మోడీ గారు మనకు తెచ్చిన గొప్ప గౌరవం ఏందో తెలుసా? అమెరికాలో, లండన్లో, జర్మనీలో, ఆస్ట్రేలియాలో, అరబ్ కంట్రీస్లో ఇవాళ ఒకప్పుడు మనం భారతదేశం అంటే చిన్న చూపు ఉండేది. ఇవాళ I'm Indian, నేను భారతీయుని అని చెప్పుకునే స్థాయికి వచ్చింది. గుర్తుపెట్టుకోండి, భారతీయుని అని చెప్పుకునే స్థాయి. నీకు ఒక విషయం తెలుసా? అసలు ప్రజలకు ఇప్పుడే ఆ లింగమంతుల జాతర పోయేస్తున్నా. లింగమంతుల జాతర అంటే ప్రజల విశ్వాసాలు, ప్రజలు నమ్మేటువంటి ధర్మాన్ని సమున్నతంగా నిలిపిన వ్యక్తి కూడా మోడీ గారు. అవునా కాదా? సాక్ష్యం రామమందిరం, సాక్ష్యం రామమందిరం, సాక్ష్యం ఇవాళ కాశీలో కట్టుకున్నటువంటి మన శంకరుని ఆలయం. ఇక్కడనే కాదు సుమా, దుబాయ్, ఇలా గల్ఫ్ కంట్రీలో కూడా నా ప్రజలు ఇక్కడ జీవిస్తున్నారు, మా వాళ్ళ విశ్వాసాలను కాపాడని చెప్పి ఆ ప్రభుత్వాన్ని మెప్పించి ఒప్పించి గుడి కట్టించిన మొట్టమొదటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అందుకనే ఇలా మోడీ గారి ఫ్యాన్ అని అంటలేను నేను, కానీ ఆయన ఆలోచన తీరు కానీ నిర్వహించిన పనులు కానీ మహాద్భుతం అది. అందుకనే ఇవాళ వికసిత్ భారత్ మీరు కూడా గ్రామాలు చెప్పాలి. ఈ ముఖాలకు మాట ఇస్తే తప్పని వ్యక్తి నరేంద్ర మోడీ గారు, మాట ఇస్తే అమలు చేయని దుర్మార్గులు వీళ్ళు. వీళ్ళు మాట్లాడతారు మోడీ గిది గది అంటాడు. మోడీ గారితో పెట్టుకున్నాడు బాగుపడ్డాడే. సూర్యుని మీద ఉమ్మెత్త పడుతుందా? సూర్యుని మీద ఎవరి మీద పడుతుంది? నీ ముఖమే పడుతుంది. గతంలో ముఖ్యమంత్రులు ఏం మాట్లాడిండో కథమైపోయారు. ఇవాళ ఈ ముఖ్యమంత్రి కూడా మాట్లాడతాడు గిట్లాడు గట్లాడు. అరే నువ్వు కూట్ల రాయి తీయలేనోడు ఎట్ల రాయి తీయమన్నట్టుగా ఉట్టికి ఎదగలేవు బిడ్డ, ఎగరలేవు బిడ్డ, ఆకాశం ఎగురుతావు నువ్వు. ఇంకా మోడీ గారి గురించి మాట్లాడి బంద్ చేసి ఇచ్చిన హామీలు అమలు చేసి ప్రజల ప్రేమను పొందే ప్రయత్నం చేయి. ఇంకా 4 ఏళ్ళు ఉంది బిడ్డ, లేకపోతే కథమైపోతావని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ అన్నను గెలిపించాలని చెప్పి మీరు ఇక్కడ ఓటర్లు కాదు కానీ ఓటర్లకు చెప్పగలేటోళ్ళు కాబట్టి తప్పకుండా మీరు గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు. నమస్కారం. భారత్ మాతకి జై.